కావట్లేదు, ఎందుకు కావట్లేదు అర్థం కాదు. చూద్దాం. కానీ కానీ ఏం కాలేదు.
డిఎస్సి ఖచ్చితంగా మూడు నెలలు పోస్ట్ పోన్ చేయాలి బ్రో. మాకు పొద్దున సమయం లేదు, ఖచ్చితంగా మాకు సమయం లేదు, పోస్ట్ పోన్ చేయాలి.
ఏం కావాలి మీ ప్రధాన
మాకు పోస్ట్ పోన్ కావాలి sir. Twenty five thousand mega D S C.
ఏం చేసింది? ఇలాంటి జాతకాన్ని పోలీసు వాళ్ళని పెట్టుకోనా? ప్రజాపాలన ప్రజాపాలన అంటే పోలీసులు పెట్టుకొని
వేకెన్సీస్లో మాకు డిఎస్సి మూడు నెలలు వాయిదా చేసి ఎగ్జామ్ నిర్వహించాలి. డిఎస్సి ఎగ్జామ్ సిలబస్ అనేది group one, group two, group three కనుక హెవీ సిలబస్. మాకు టెట్ ఎగ్జామ్ నిర్వహించి కనీసం పదిహేను రోజులు కాలేదే. ఆ పదిహేను రోజులనే మళ్ళీ మాకు డిఎస్సి ఎగ్జామ్ అని చెప్పేసి ఆ డేట్ డేట్లు ప్రకటించినారు. మా సిలబస్ ఏది కంప్లీట్ కాలేదు. రెండు మూడు నెలల వరకు ఎగ్జామ్ ఉంది లేదు అనేది ఏది చెప్పకుండా మాకు అనేసి ఇట్లా ఎగ్జామ్ నిర్వహించారు.